చెప్పండి.
నేను రికార్డ్ చేసుకుంటున్నా, మిగతా రైతులకు ఉపయోగపడుతుంది కదా మీ ఫీడ్బ్యాక్. ఒకసారి చెప్పండి సురేష్ గారు, మీకు మీది ఏ డిస్టిక్ చెప్పండి?
నిర్మల్ డిస్టిక్.
నిర్మల్ డిస్టిక్ నుంచి మాట్లాడుతుర్రా? ఓకే, చెప్పండి. ఇప్పుడు మీకు దిగుబడి ఎంత వచ్చింది సురేష్ గారు
మంచిగానే వచ్చింది. ఎకరానికి నలభై కాటలు వేసిన.
ఎకరానికి?
నలభై కాటలు.
ఇప్పుడు అంటే మీకు ఇప్పుడు మీరు బస్తాలు వేసేసారా?
బస్ బస్తాలు ఎంచిన
ఇప్పుడు ఎన్ని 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 కేజీల బస్తాలు అయినా మీకు? ఒక ఒక బస్తా ఎంత?
పన్నెండు పన్నెండు ఎకరాల నలభై కిలో బస్తాలు ఏమో ఎనిమిది వందలు అయినాయి.
ఆ బస్తాలు ఎనిమిది వందల బస్తాలు అయినాయా?
ఎనిమిది వందలు కాటలు. బస్తాలు అంటే ఇక జోకర్ కాటా.
అదే కాంట వేస్తారు కదా, అదే మన మన బ్యాగ్స్ బ్యాగ్స్ ఉంటాయి కదా.
రేటు రేటు రేటు
ఎన్ని కిలోల ఎన్ని కిలోల బ్యాగ్స్ అవి?
నలభై నలభై
నలభై కిలోల బస్తాలు ఎన్ని అయినాయి?
ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు. ఎనిమిది వందలు ఎన్ని ఎకరాలు ఇది?
అది పన్నెండు ఎకరాలు.
పన్నెండు ఎకరాలకు ఎనిమిది వందల బస్తాలు అయినాయి. అంటే మొత్తం టో టోటల్ ఎంత, ఎన్ని ఎన్ని క్వింటాలు అయినట్టు?
అది మూడు వందల ఎనభై అరవై అవుతుంది అన్న, నాకు అంత ఇప్పుడు కొట్టలే. ఎనిమిది వందల యాభై అరవై డెబ్బై క్వింటలు అవుతాయి. మూడు వందలు మూడు వందలు
మూడు వందల డెబ్బై ఎనభై క్వింటాలు అయినాయి.
అవు.
అంటే మొత్తం ఎనిమిది ఎనిమిది వందల బస్తాలా?
అవు.
నలభై కేజీల నలభై కేజీల బస్తాలు మొత్తం ఎన్ని ఎకరాలు?
అవు.
పదమూడు ఎకరాలా?
అవు.
పదమూడు ఎకరాలు. రకం ఏంటిది అది వెరైటీ మరి?
Two double four two three J G L.
Two double four
Two three
two three జేజేలా? అంటే సన్న రకమా Brother ఇది?
J G L J G L. ఏమన్నా
సన్న రకమా దొడ్డు రకమా?
దొడ్డు రకం దొడ్డు రకం.
అంటే ఇప్పుడు ఎవరన్నా వేసారా మరి? ఇప్పుడు సేమ్ ఇదే ఇదే సీడు అక్కడ ఎవరన్నా?
వేసారు వేసారు వేసారు. నాకు పక్కకే నా తమ్ముడికి తెప్పించిన.
అంటే మీ మీ తమ్ముడికి ఎంత వచ్చింది? ఆయన వాడిండు apsa80?
వాడిండు వాడిండు.
ఎంత వచ్చింది ఆయనకు?
అయినా కూడా బాగా రిజల్ట్ మంచిగా నచ్చింది.
ఇది వాడని వాళ్ళకి ఎంత వచ్చింది సురేష్ గారు చెప్పండి?
మాకు వాడిన వాళ్ళకు వరి కూడా రేటు, ధాన్యం కూడా రేటు బాగా వచ్చింది.
అంటే apsa80 వాడని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఎంత వచ్చింది ఇది?
వాళ్ళ రేటు తక్కువ వచ్చింది. మళ్ళీ తర్ర తెల్ల గొలకలు అవి అవి మంచిగా సరిగా రాలేవు.
ఎక్కువ తాలు వచ్చిందన్నమాట.
తాళ్ళు వచ్చినాయి, మళ్ళీ వేటు కూడా తక్కువ వచ్చినాయి. వేట్లో వేట్ల సంచి నిండా వస్తే అది బ్యాగ్ ఉంటుంది కదా, అది రింపి మళ్ళీ ఇంకా బాగా ఎక్స్ట్రా నిండుతున్నాయి సంచులు.
అవునవునా. ఎట్లా ఎక్కువ వెయిట్ వెయిట్ రావడం వల్ల అందుకెళ్ళి వడ్లు తీయడం జరిగింది మళ్ళీ కొంత
బాగా తీయడం జరిగింది. మనదంటే మంచిగా సంచికి మంచిగా మూతి ఎట్లా కుట్టగలిగి వస్తున్నదో
అంటే మీకు వెయిట్ వచ్చింది, ప్లస్ తాళ్ళు రాలేదు,
ప్లస్ మళ్ళా వరి కూడా మంచిగా మైలేజ్ ఇచ్చింది, ఎవరేజు.
బాగా బాగా వచ్చింది అన్నట్టు, కంకి బాగా వచ్చింది అన్నట్టు. సురేష్ గారు ఇప్పుడు మీరు రైతులకు ఏం చెప్తారు?
చెప్పండి అన్న.
ఇది మన apsa eighty గురించి రైతులకు ఏం చెప్తారు?
ఇది కంపల్సరీ వాడుకోవాలని చెప్తా.
కంపల్సరీ వాడాలి. దీని ద్వారా ఏమన్నా పెట్టుబడి తగ్గిందా మీకు?
తగ్గిందన్న. ఒక ఇప్పుడు ఈసారి అయితే ఇంకా ఫస్ట్ ఫస్ట్ వాడుకున్నాం కదా,
ఓకే.
దగ్గర దగ్గర లక్ష రూపాయలు నాకు పెట్టుబడి తగ్గింది.
అంతకుముందు ఎంత అయ్యేది నీకు పెట్టుబడి ఇది వాడకముందు, apsa eighty వాడకముందు?
పోతుండే మూడు లక్షల దాకా పోతుండే.
మూడు లక్షలు అయ్యేది. మూడు లక్షల పెట్టుబడి అయ్యేది ఇది వాడకపోతే. ఇది apsa eighty వాడినందుకు నీవు లక్ష రూపాయలే అయింది ఈసారి. అంటే రెండు లక్షలు తగ్గింది పెట్టుబడి.
అవు లక్ష రూపాయలు అయింది. లక్ష లక్ష తగ్గింది. మళ్ళా ఇక ఏం చెప్పినా ఇప్పుడు నాకైతే మస్తు హండ్రెడ్ శాతం నాకు ఇది ఒకటి ధైర్యం లెక్క ఇది.
ఇది apsa eighty వాడినందుకు నీకు ధైర్యం వచ్చింది.
నా వరి ఇక ఎటు పోదు,
ఈ కాడ నుంచి మనం మంచి దిగుబడి చూడొచ్చు తక్కువ పెట్టుబడితో అని నీకు.
ఇంకా దానికి మంచిగా వాడుకొని మంచిగా టైం ఏ టైం నుంచి ఏ టైం వాడుకోవాలని అది కూడా నేను ఇక మంచిగా చేసుకున్నా తెలుసుకున్నా. ఇప్పుడు ఈసారికి అయితే ఇంకా బాగా రిజల్ట్ తీసుకొచ్చి ఇంకా ఇంకా మంచి వీడియోలు పెడతా. ఇంకా నేను
అదే వీడియో పంపిస్తానన్నారు కదా మరి సురేష్ గారు, పంపించలేదు.
హాస్పిటల్లో ఉన్నానా అందుకొరకు పంపించలేను.
హాస్పిటల్లో ఉన్నారా? Okay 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 మీరు ఫ్రీ అయిన తర్వాత కాల్ చేయండి నాకు.
సరే సరే సరే.
అది.